Masthan Sai ఆగడాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. గతంలో బాధిత మహిళలు ఫిర్యాదు చేసేందుకు వెళ్తూ ఉండగా చనిపోతాను అంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు మస్తాన్ సాయి. ఫ్యాన్కి ఉరి బిగించుకొని చనిపోతాను అంటూ బాధిత యువతులకు వీడియో కాల్ చేశాడు. 100 మందికి పైగా మహిళలను మస్తాన్ సాయి ట్రాప్ చేసినట్లు చెబుతూ ఉన్నారు పోలీసులు. యువతుల వీడియోలు రికార్డ్ చేసి బెదిరించి పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని తెలిపారు. ట్రాప్ చేసిన యువతులను బూతులు తిడుతూ మానసిక క్షోభకు గురి చేసినట్లు చెబుతున్నారు. మస్తాన్ సాయి బాధితులంతా ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. గతంలో తమని బెదిరించిన వీడియోలను పోలీసులకు పంపుతూ ఉన్నారు బాధిత యువతులు. పోలీసుల విచారణలో మస్తాన్ సాయి వికృత మనస్తత్వం వెలుగు చూసింది. ప్రేమ పెళ్లి పేరుతో అమ్మాయిలను ట్రాప్ చేయడం, వారికి డ్రగ్స్ అలవాటు చేసి వీడియో తీసి బెదిరించడం మస్తాన్ సాయి నిత్యకృత్యంగా మారింది. ఒకరు ఇద్దరు కాదు, వందలాది మంది అమ్మాయిల జీవితాలతో చెలగాటమాడాడు. లావణ్య ఆధారాలతో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు కటకటాలు వెనక్కిపోయి ఊచలు లెక్కవిస్తున్నాడు.
ప్రేమ పెళ్లి పేరుతో అమ్మాయిలకు ట్రాప్, మత్తుమందిచ్చి డ్రగ్స్ అలవాటు చేయడం, ఏకాంతంగా ఉన్న వీడియోలు తీసి బెదిరించడం, మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో వందలాది అమ్మాయిల వీడియోలు. లావణ్య ఫిర్యాదుతో Masthan Sai అరెస్ట్. లావణ్య ఫిర్యాదుతో మస్తాన్ సాయిని అరెస్ట్ చేశారు నార్సింగి పోలీసులు. కొంతకాలం నుంచి మస్తాన్ సాయిపై ఆరోపణలు చేస్తోంది లావణ్య. ఇప్పుడు ఆధారాలతో పోలీసులకు ఫిర్యాదు చేశానని లావణ్య తెలిపింది. గతంలో తన వద్ద ఆధారాలు లేవని, అందుకే ఇన్ని రోజులు ఫిర్యాదు చేయలేదని వెల్లడించింది. ఇప్పుడు వీడియోలతో సహా తన వద్ద ఉన్న అన్ని ఆధారాలు నార్సింగ్ పోలీసులకు ఇచ్చారని లావణ్య తెలిపింది. మరోవైపు ఈ కేసులో లావణ్య స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు నార్సింగి పోలీసులు.
హార్డ్ డిస్క్ కోసం నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారండి అతను కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ. దానిలో ఏముంది అని ఉన్నదైతే సబ్మిట్ చేశానండి. అమ్మాయిల వీడియోలు తీస్తుంటాడు అతను, స్క్రీన్ రికార్డ్ తీస్తుంటాడు, హిడెన్ కెమెరాస్ పెట్టి తీస్తుంటాడు. దానికి సంబంధించినవన్నీ సబ్మిట్ చేశాను.
పోలీసుల విచారణలో మస్తాన్ సాయి దారుణాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ప్రేమ పెళ్లి పేరుతో అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నాడు మస్తాన్ సాయి. తన దగ్గరకు వచ్చిన అమ్మాయిలకు మత్తుమందిచ్చి డ్రగ్స్ అలవాటు చేస్తున్నాడు. ఆ తర్వాత వారితో ఏకాంతంగా ఉన్న వీడియోలు చిత్రీకరించి ఆపై బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మస్తాన్ సాయి సెల్ ఫోన్లో అమ్మాయిల వీడియోలు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసులు స్వాధీనం చేసుకున్న హార్డ్ డిస్క్లో దాదాపు 300కు పైగా ప్రైవేట్ వీడియోలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వాటిలో లావణ్యకు సంబంధించినవి కూడా ఉన్నట్లు తెలుస్తోంది. అన్ని ఆధారాలతో పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు లావణ్య వెల్లడించింది. ఇప్పటికే లావణ్య స్టేట్మెంట్ రికార్డ్ చేసిన పోలీసులు ఈ కేసులో మరో యువకుడు ఖాజాను కూడా అరెస్ట్ చేశారు. ఇద్దరు కలిసి బెదిరింపులకు పాల్పడ్డారని లావణ్య ఫిర్యాదులో పోలీసులకు వివరించింది. మరోవైపు తనకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని మస్తాన్ సాయి, అతని పేరెంట్స్ తనను చంపేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పారామె. తనకు ప్రాణహాని ఉందని ఆందోళన వ్యక్తం చేస్తోంది.
2 ఏళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి, అప్పటి నుంచి కేసు తప్పుదోవ పట్టించడానికి నా పైన 7 కేసులు ఇవాళకి అవ్వాల్సి వచ్చింది. 2 ఏళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి, అప్పటి నుంచి కేసు తప్పుదోవ పట్టించడానికి నా పైన 7 కేసులు ఇవాళకి అవ్వాల్సి వచ్చింది.
అయితే మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో ఉన్న వీడియోల్లో ఓ యంగ్ హీరోకు సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇది కాక ఇంకా ఎందరో వర్ధమాన సినీ రంగ అవకాశాలు వెతుక్కుంటూ వచ్చిన వారి వీడియోస్ కూడా ఉన్నట్లు సమాచారం. ఈ పరిణామం సహజంగానే టాలీవుడ్ను ఆందోళనకు గురిచేస్తోంది. కొన్ని పేర్లు మాత్రమే బయటకొచ్చాయి. ఇంకా ఎందరి వీడియోస్ ఉన్నాయో తెలియని పరిస్థితి. దీంతో ఈ వీడియోస్పై వారిలో ఆందోళన వ్యక్తమవుతోంది. దీనికి తోడు మస్తాన్ సాయికి డ్రగ్స్ అలవాటు ఉంది. అతడితో ఎవరైనా పార్టీలకు హాజరయ్యారా? ఒకవేళ హాజరైతే వారు ఇప్పుడు బయటకు రావాల్సి ఉంటుందన్న భయం ఇండస్ట్రీలో కనిపిస్తోంది. రాజ్ తరుణ్తో తాను విడిపోవడానికి మస్తాన్ సాయి కారణమని పోలీసులకు లావణ్య ఫిర్యాదు చేయడంతో అతడిని పోలీసులు అరెస్టు చేశారు. 2023లో గుంటూరులోని నగరంపాలెం పోలీస్ స్టేషన్లో లావణ్య ఫిర్యాదుతో మస్తాన్ సాయిపై కేసు నమోదైంది. ఏప్రిల్ 2023లో సోదరి పెళ్లని ఆహ్వానించిన మస్తాన్ సాయి తనను ఓ హోటల్లో ఉంచినట్లు లావణ్య ఫిర్యాదులో తెలిపింది. తాను హోటల్లో ఉన్న సమయంలో తనను కొట్టి మస్తాన్ సాయి అత్యాచార యత్నం చేసినట్లు ఫిర్యాదులో తెలిపింది లావణ్య. దీంతో గుంటూరు పోలీసులు మస్తాన్పై కేసు పెట్టారు. అంతేకాదు, గతంలో డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు Masthan Sai.
Masthan Sai arrest టాలీవుడ్లో ప్రకంపనలు రేపుతోందా? మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో ఓ యంగ్ హీరోతో పాటు మరో హీరోయిన్ ప్రైవేట్ వీడియోస్ ఉన్నాయా? దీనికి తోడు మస్తాన్ సాయి డ్రగ్స్ అలవాటు, సరఫరా చేయడం లాంటివి చేస్తూ ఉండడంతో అవి ఇప్పుడు తమనెక్కడ బయటకు లాగుతాయో అన్న భయం ఇండస్ట్రీలో కనిపిస్తోందా?
Raj Tarun Lavanya case ఓ suspense thriller. తాజాగా లావణ్య ఫిర్యాదుతో నార్సింగ్ పోలీసులు మస్తాన్ సాయి అనే వ్యక్తిని అరెస్ట్ చేయగా అతడి వద్ద 300కు పైగా ప్రైవేట్ వీడియోలను పోలీసులు గుర్తించారు. ఇందులో ఓ హీరోకు సంబంధించిన వీడియోలు కూడా ఉండడం కలకలం రేపుతోంది. ఆ హీరో పార్టీ చేసుకుంటున్న ప్రైవేట్ వీడియోను పోలీసులు గుర్తించినట్లు తెలుస్తోంది. ఇంకా చాలామంది వీడియోస్ ఉన్నట్లు సమాచారం. మస్తాన్ సాయి వ్యవహారం సినీ ఇండస్ట్రీని ఆందోళనకు గురిచేస్తోంది. ఎందుకంటే ఇండస్ట్రీకి చెందిన చాలామంది ప్రైవేట్ వీడియోలు మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఇందులో పలువురు ప్రైవేట్ వీడియోలు లీక్ చేశాడని ఓ హీరోతో పాటు ఓ హోటల్ ఓనర్ వీడియోలు ఉన్నట్లు సమాచారం. సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురి ఫోన్లు హ్యాక్ చేసి అందులోని వీడియోస్ను తన దగ్గర మస్తాన్ సాయి స్టోర్ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పుడు అందులో యంగ్ హీరోతో పాటు ఓ హీరోయిన్ ప్రైవేట్ వీడియోస్ కూడా మస్తాన్ సాయి దగ్గర ఉన్నాయని సమాచారం. సదర్ హీరో మహిళలతో న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడినట్లు అదంతా ఆ హార్డ్ డిస్క్లో ఉన్నట్లు సమాచారం. ఆ వీడియోస్, ఆడియోకు సంబంధించిన అంశాలు ఇప్పుడు ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. ఇంకా ఎంతమంది ప్రైవేట్ వీడియోస్ యూట్యూబర్ మస్తాన్ సాయి దగ్గర ఉన్నాయో అన్న ఆందోళన వారిలో కనిపిస్తోంది. మస్తాన్ సాయి యువతుల ఫోన్లు హ్యాక్ చేసి వారి Google accounts, Google photos, iCloud accounts తన అధీనంలో పెట్టుకుని ఎవరూ ఎదురు తిరగలేని పరిస్థితికి తీసుకొస్తాడట. ఎవరైనా ఎదురు తిరిగితే కుటుంబం పరువు పోతుంది, జీవితాలు నాశనం చేస్తానని భయపెడతాడట. దీంతో ఆడపిల్లలు మౌనంగా భరిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఆడపిల్లల శరీరంలో సెక్స్ కోరికలను పెంచే డ్రగ్స్ ఎక్కించి వారికి తెలియకుండా కొన్ని వీడియోలు రికార్డ్ చేసి హార్డ్ డిస్క్లో స్టోర్ చేశాడట.
కొంతమందిని పెళ్లి చేసుకుంటానని, మరికొంతమందిని తప్పు చేశాను, ఉరివేసుకుని చచ్చిపోతానంటూ బ్లాక్మెయిల్ చేసి కేసులు పెట్టకుండా తప్పించుకుంటాడని తెలుస్తోంది. 10 ఏళ్ల నుంచి తనతో పాటు ఉన్న Raj Tarun ఆ తర్వాత వేరే హీరోయిన్ మాల్వీ మల్హోత్రా మోజులో పడి తనను వదిలేసేందుకు ప్రయత్నిస్తున్నాడంటూ లావణ్య గతంలో నార్సింగ్ పోలీసుల్ని ఆశ్రయించింది. అంతేకాదు, ముంబైలో ఓ ఫ్లాట్లో ఉన్న ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది కూడా. అయితే లావణ్య డ్రగ్స్కు అలవాటు పడిందంటూ ఆమెపై తిరిగి కేసు పెట్టాడు Raj Tarun. అంతేకాదు, ఆమె తాను డ్రగ్స్ తీసుకోవడమే కాదు, చాలామందికి డ్రగ్స్ అందించిందని ఆరోపించారు Raj Tarun లాయర్ మధుశర్మ. లావణ్యకు డ్రగ్స్ ముఠాలతో సంబంధం ఉందని, ఆ వివరాలు తమ వద్ద ఉన్నాయన్నారు. అయితే వీరిద్దరి ఫిర్యాదులను పరిశీలించిన తర్వాత Raj Tarun నిందితుడని పోలీసులు నిర్ధారించారు. అయితే తనను ముందస్తుగా అరెస్ట్ చేయకుండా బెయిల్ తెచ్చుకున్నాడు Raj Tarun. కేసు విచారణ పరిణామాల్లో మస్తాన్ సాయి అక్రమాలు వెలుగు చూశాయి.